విద్యార్థులు వ్యాయామం, క్రీడలను దినచర్యలో భాగంగా సాధన చేయాలని వనపర్తి జిల్లా అదనపు కలెక్టర్ సంచిత్ గంగ్వార్ సూచించారు. గురువారం వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో బీసీ వసతి గృహ విద్యార్థుల జిల్లా స్థాయి క్రీడోత్సవాలను అదనపు కలెక్టర్ సంచిత్ గంగ్వార్ స్థానిక ప్రభుత్వ బాలుర కళాశాల క్రీడా ప్రాంగణంలో జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వసతి గృహాలను బలోపేతం చేసేందుకు చర్యలు తీసుకుంటుందని అన్నారు. వసతి గృహ విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందించేందుకు మెస్ ఛార్జీలను, కాస్మెటిక్ ఛార్జీలను నలభై శాతం పెంచిందన్నారు. ప్రభుత్వం విద్యతో పాటు క్రీడలకు ప్రాధాన్యత ఇస్తుందన్నారు. క్రీడలు ఆడడం ద్వారా శారీరక, మానసిక ఉల్లాసం పెంపొందుతుందన్నారు. వసతి గృహ అంతర్గత క్రీడా పోటీల్లోనే కాకుండా ప్రభుత్వం అసోసియేషన్లు నిర్వహించనున్న మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి సీఎం కప్ పోటీల్లో పాల్గొనాలని సూచించారు.
ఏమేం చే- ఏమేం ఆడతారు? Good good. ఇప్పుడు ఇక్కడ ఓన్లీ బీసీ వెల్ఫేర్ కింద ఉన్న స్కూల్స్, హాస్టల్స్ నుంచి వచ్చారు. కానీ మొత్తం రాష్ట్రం లెవెల్లో కూడా సీఎం కప్ ఎప్పుడు నడుస్తుంది, చీఫ్ మినిస్టర్స్ కప్. దీనిలో ఇప్పుడు I think గ్రామ పంచాయత్ లెవెల్లో స్పోర్ట్స్ నడుస్తున్నాయి. తర్వాత మండల్ లెవెల్ స్పోర్ట్స్ చేస్తాము. దీని తర్వాత జిల్లా లెవెల్, తర్వాత స్టేట్ లెవెల్, లాస్ట్ లెవెల్. దీనిలో కూడా మీరు పాల్గొనాలి పాల్గొనాలి పార్టిసిపేట్ చేయాలి ఖచ్చితంగా. ఓకే, అండ్ అంటే ఇవి స్పోర్ట్స్ ప్రోగ్రామ్స్ మేము కూడా ఏర్పాటు చేస్తూ ఉంటాము. కానీ రెగ్యులర్గా కూడా మీరు ఏమైనా స్పోర్ట్, ఏమైనా ఫిజికల్ యాక్టివిటీ ఖచ్చితంగా చేయాలి.